అన్నమయ్య జిల్లా ములక్కాయలపల్లిలో మంచానికే పరిమితమైన దివ్యాంగురాలు సుమిత్రమ్మ ఇంటికి వెళ్లిన ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా పింఛన్ పంపిణీ చేశారు. సుమిత్రమ్మ భర్తతో మాట్లాడి విద్యుత్ ఆటో కొనిస్తానని హామీ ఇచ్చారు. కొన్ని నెలల క్రితం వెన్నెముకకు సంబంధించిన చికిత్స చేయడంతో సుమిత్రమ్మ రెండు కాళ్లు పడిపోయాయి. విషయం తెలుసుకున్న చంద్రబాబు సుమిత్రమ్మ ఇంటికి వెళ్లి ఆప్యాయంగా పలకరించారు. కుటుంబానికి అండగా ఉంటామని భరోసానిచ్చారు. పింఛను పదిహేను వేల రూపాయలు పెంచి ఇచ్చేలా చూస్తామని సీఎం హామీ ఇచ్చారు.
చంద్రబాబు నాయుడు గారు వచ్చి మా ఇంట్లో ఎక్కడో నేను ఏదో పనిలో ఉంటే నా కోసరంగా వచ్చి పింఛను ఇచ్చి నాకు భరోసా ఇచ్చి నీకు ఏం పర్వాలేదు మేము ఉన్నామని, ఏ పని ఏ కష్టం వచ్చి మేము ఆదుకుంటామని చెప్పి ఇల్లు బాగాలేదు సార్ అంటే ఇల్లు తయారు చేపిస్తామన్నారు. మా ఆయనకు కూడా ఎలక్ట్రికల్ ఆటో ఇప్పిస్తామని చెప్పినారు. మాకు మంచి ధైర్యం చెప్పి బాగా ఆశీర్వాదం ఇచ్చి బాగుండమ్మా అని చెప్పేసి పోయినారు. ఆయన సార్ ఎప్పటికీ చల్లగా బతకాలి. మా కోసం వచ్చినందుకు మాకెంతో సంతోషంగా ఉంది. ఇంటికి వచ్చి చాలా తృప్తి పడ్డాము. మాకు చాలా చాలా సంతోషం సార్ నుంచి.